Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో అని వేడుకుంటే మనకి జీవితంలో చెయ్యలేనటువంటి పని ఏదీ లేదు, మనం సాధించలేనటువంటిది ఏదీ కూడా లేదు. ఉద్యోగ ప్రయత్నం చేసేవాడికి ఉద్యోగం తప్పకుండా వస్తుంది, వ్యాపారం చేసేవాడికి అధికమైనటువంటి లాభాలు కలుగుతాయి. ఆ భగవంతుణ్ణి మనసా వాచా కర్మ మనం సేవించటం వల్ల మన జీవితంలో మంచి భవిష్యత్తుని ఇచ్చేవాడు ఆ భగవంతుడు. అలాగే ప్రతి విద్యార్థి కూడా బాగా చదువుకొని నేను మంచి పెద్ద ఉద్యోగం చేయాలి, నా తల్లిదండ్రులను పోషించుకోవాలి, నా కుటుంబాన్ని పోషించుకోవాలి అనుకునేవాడు కొన్ని లక్షల మంది ఉన్నారు ఈ ప్రపంచంలో. వారు చదువుకొని ఉద్యోగం లేకుండా ఎంతో ప్రయత్నాలు చేస్తూ అలిసిపోతున్నారు, సలిసిపోతున్నారు. అలాగే కొంతమంది వ్యాపారం పెడుతూ వ్యాపారంలో కలిసి రాక వ్యాపారం దెబ్బతిని బ్యాంకుల్లో లోన్లు కట్టలేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు కొన్ని లక్షల మంది. కొంతమందికే ఉద్యోగం కలిసి రావడం, మరి కొంతమందికే వ్యాపారం కలిసి రావడం జరుగుతూ ఉంది. అయితే తప్పనిసరిగా ఉద్యోగం రావాలి కావాలి అనుకునే వారికి మా దగ్గర జాబ్ సంబంధించినటువంటి ఒక ఆయిల్ ఉంటుంది. ఆ ఆయిల్ని మీరు కాంటాక్ట్ చేస్తే తెప్పించుకొని మీరు వాడినట్టయితే తప్పకుండా జాబ్ వస్తుంది, తన్నుకుంటూ జాబ్ వస్తుంది. అలాగే ఆ జాబ్తో పాటు మనీ అట్రాక్షన్ అనేటువంటి ఆయిల్ ఉంటుంది. ఈ రెండు వాడితే తప్పకుండా జాబ్ వస్తుంది. మరి జాబ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మంచి ప్రమోషన్ వస్తుంది, జీతం బాగా పెరుగుతుంది. అలాగే వ్యాపారం చేసేవారికి ఈ మనీ అట్రాక్షన్ ఆయిల్, వ్యాపారం చేసేవారికి ఆయిల్ వేరే ఉంటుంది. ఆ ఆయిల్ కనుక వాడినట్టయితే తప్పనిసరిగా బిజినెస్ నష్టపోయేటువంటి సూచనలే ఉండవు. ఇది మీకు ప్రత్యేకంగా డాక్టర్ గౌరీశంకర్ మీకు విన్నవించుకుంటుంది. జీవితంలో ప్రతి మనిషి అలసిపోయి ఉంటాడు. ఆ అలసట నుంచి బయటపడి తాను సంతోషంగా ఉండడం కోసం ఇది చెప్పడం జరిగింది. అలాగే మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశుల్లో ఏ ఏ రాశి వారికి ఎటువంటి ఉద్యోగాలు వస్తాయి, ఎటువంటి ఉపాధి ఉంటుంది, ఇవి మనం తెలుసుకుందాం. ఎలాంటి వృత్తుల్లో వీళ్ళు పైకి వస్తారు. తదుపరి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారు వృత్తి పరంగా, ఉద్యోగ పరంగా, ఉపాధి పరంగా ఈ కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. మంత్రతంత్ర సంబంధిత వృత్తులు, ఎలక్ట్రానిక్ కంపెనీల్లోనూ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగాలు దొరుకుతాయి. విద్యుత్ శక్తి శాఖల్లోనూ, అణుశక్తి శాఖల్లోనూ, విమానాలకు సంబంధించినటువంటి పరికరాల తయారీలోను, రసాయనిక సంబంధమైనటువంటి పరిశ్రమలలోను, ఇనుము తయారీలోను, ఎరువుల కంపెనీల్లోనూ వీరు ఉద్యోగాలు ప్రయత్నం చేసుకున్నా తప్పకుండా ఉద్యోగాలు దొరికేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీటిల్లో ఎక్కువగా వీరు పనిచేయడం కూడా జరుగుతుంది. ఖగోళ జ్యోతిష్యవేత్తలుగా జన గణాంక శాఖల్లోనూ, కళా పోషణలోను, ధనార్జనలోను, ప్రాచీన తాళపత్ర గ్రంథాల తర్జుమాలోను, లెక్చరర్స్గా, చరిత్ర ఉపన్యాసకులుగా, వస్తు మారక విధానపులోను వీరు ప్రయత్నం చేసిన మంచి ఉద్యోగాలు కూడా లభిస్తాయి. చలనచిత్ర రంగంలో సంభాషణలోను, స్క్రీన్ ప్లే రాయడంలోను, కథలు వ్రాయడంలోను, నవలలు వ్రాయడంలోను, మంచి రచనలు చేయడంలో కూడా వీరు మంచి మేధావంతులుగా ఉంటారు ఈ కుంభరాశి వారు. నృత్యానికి సంబంధించిన వాటిలోను, గీతా రచనలోను, వాయిద్యకార వృత్తిలోను మంచి ప్రావీణ్యత సంపాదించిన వారిగా ఉంటారు. వీరి ఈ వృత్తులలో బాగా ఎదుగుతారు. కాలేజీల్లో అధ్యా ఉపాధ్యాయులుగాను, శవ పరీక్ష చేసే వైద్యులుగా అంటే పోస్ట్ మార్టం చేసేవారుగాను, సర్జరీ చేసే వైద్యులుగాను, బ్యాంకులోను లాయర్లుగాను, న్యాయ సంహార వృత్తుల్లోను, డ్రామాల్లోను, సినిమాల్లోను, కల్చరల్ డిపార్ట్మెంట్లోను, ఉపాధి చలనచిత్ర రంగాల్లోనూ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. పంపిణీ ప్రదర్శన శాఖలు, సంగీత కాలేజీల్లోనూ, విద్యాశాఖల్లోనూ, ఫిజిషియన్లుగాను, రాజకీయ నాయకులుగాను, న్యాయమూర్తులుగాను, ఫిషరీస్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి అటెండర్లుగా కానీ, స్టాఫ్గా కానీ, ఆఫీసర్లుగా కానీ గట్టి ప్రయత్నం చేసిన తప్పకుండా ఈ kumbha rasi వారికి మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు తప్పకుండా ఉన్నాయి. వీరు జాతకంలో రవి యొక్క బలం బాగున్నా వీరికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. రవి బలహీనంగా ఉంటే ప్రతిరోజు సూర్య భగవాను నమస్కరించుకోండి. అలాగనే ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోండి. అలా చేయడం వల్ల రవి యొక్క అనుగ్రహ కటాక్షాలు మీకు కలుగుతాయి. మీరు ప్రయత్నానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతమవుతాయి. అలాగే మనీ అట్రాక్షన్కి సంబంధించినటువంటి ఆయిల్ కానీ, ఉద్యోగానికి సంబంధించినటువంటి ఆయిల్ కానీ, వ్యాపారానికి సంబంధించినటువంటి ఆయిల్ మా దగ్గర మీకు దొరుకుతాయి. వాటిని ఎలా వాడాలో మేము చెప్తాం. తప్పకుండా ఉద్యోగం వచ్చి తీరుతుంది. వ్యాపారంలో మంచి అభివృద్ధిలోకి వెళతారు. అలాగే మీ కుటుంబాన్ని మీ కాళ్ళ మీద నిలబడి పోషించుకోగలుగుతారు. మిమ్మల్ని మీరు అభివృద్ధి పరుచుకోగలుగుతారు. సర్వే జన సుఖినో భవంతు.